హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sivakumari kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి sonti rise తయారు చేసుకుందామండి. ఈ sonti rise చిన్నపిల్లలకైతే చాలా చాలా మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలకి ఆకలి లేని పిల్లలకైతే మరీ మరీ మంచిది. అజీర్ణం చేసిన వాళ్ళకి, జలుబులు చేసిన వాళ్ళకి ఇలా తయారు చేసి పెట్టామంటే అసలు మనకి మందు బిళ్ళలు లేకుండా చక్కగా వాళ్ళు ఆహారం తింటారు. మనకి అన్నం తినని పిల్లలకైతే మాత్రం చాలా చాలా మంచిదండి. పెద్దవాళ్ళకు కూడా అజీర్ణము, జలుబులు అన్నీ తగ్గిపోతాయి. ఈ sonti అంటే మీకు అందరికీ తెలిసిందే, చిన్నప్పటి నుంచి ఎప్పటి నుంచో మనం ఉపయోగించుకునే sonti. ఈ సొంటితోటి మనం ఇవాళ rise తయారు చేసుకుందాము. చూడండి, ఇలా మనము సొంటితోటి తయారు చేసుకుందాం అన్నమాట. ముందుగా నేను rise తయారు చేసుకొని పెట్టుకున్నాను. ఈ రైస్లోకి sonti పొడి తయారు చేసుకోవాలి. ఈ sonti పొడిని నేను ముందే కొంచెం మనం ఎక్కువగా తయారు చేసుకొని పెట్టుకున్నాను అనమాట. మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఒక స్పూన్ వాడుకోవచ్చు అని చెప్పేసి నేను ఎక్కువ పెట్టుకున్నాను. అలాగే miriyalu కూడా అంతే పెట్టుకున్నాను అనమాట, ఎక్కువ చేసి పెట్టుకున్నాను. వెల్లుల్లి ఇట్లా పొట్టు తీసి ముక్కలు కట్ చేసి పెట్టాను. కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా ముక్కలు కట్ చేసి పెట్టాను. కొత్తిమీర, మనకి కొత్తిమీర అందుబాటులో లేకపోతే మనము ధనియాలు కొంచెం వేసుకోవచ్చండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. sonti rise ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చూడండి, స్టవ్ వెలిగించి బాండీ పెట్టాను. ఇప్పుడు నేను నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసుకుంటే మంచిది. మనకి నెయ్యి అందుబాటులో లేదంటే నూనె అయినా వేసుకోవచ్చు. చూడండి, నెయ్యి హీట్ అయిపోయింది. ఇప్పుడు పోపు గింజలు వేసాను. పోపు గింజలు చక్కగా చిటపటలాడే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అలాగే 2-3 ఎండుమిరపకాయలు కట్ చేసి వేసాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఈ పచ్చిమిరపకాయలు మనం చాలా తక్కువగా వేసుకోవాలండి. ఈ మనకి sonti, miriyalu ఇవన్నీ కూడా కొంచెము మంట ఉంటుంది కదా, ఈ ఘాటు ఉండడం మూలంగా మనం ఈ పచ్చిమిరపకాయలు కొంచెం తక్కువ వేసుకోవాలి. ఘాటు తినే వాళ్ళకైతే పర్వాలేదు. మిరపకాయలు వేసాను, కరివేపాకు వేస్తున్నాను. అలాగే వెల్లుల్లి ముక్కలు కట్ చేసి పెట్టాను కదా, వేసేస్తున్నాను.
లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లి, కరివేపాకు ఇదంతా కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. కాస్త పసుపు వేసాను, కొంచెం ఇంగు వేసాను, ఒక అర టీ స్పూను ఇంగు వేసాను అనమాట. మనకు నచ్చకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేస్తున్నాను. చూడండి, ఇప్పుడు నేను ఈ పొడి చేసి పెట్టుకున్న చక్కగా పొడి చేసి మిక్సీలో వేసి పొడి చేసి జల్లించి పెట్టానండి. ఇది sonti పొడుము. ఈ పొడి వేస్తున్నాను. మన అన్నానికి సరిపోను కొంచెం వేసుకోవచ్చు. నేను పెట్టుకున్న అన్నానికి ఒక స్పూన్ వేస్తున్నాను. తర్వాత ఒక అర టీ స్పూను miriyalu పొడి వేసాను. చూడండి, కొంచెం అటు ఇటు తిప్పుకుంటూ కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇవన్నీ కూడా పచ్చివే చేశాను కాబట్టి ఈ పోపులో కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రైస్కి సరిపోను నేను సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు పోపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు rise వేసుకుందాము. ఈ పోపులో రెండు rise వేస్తున్నాను. చూడండి, rise వేసిన తర్వాత చక్కగా మనము ఈ స్టవ్ని కొంచెం సిమ్లో పెట్టుకుని ఇలా అంతా కలిసేలాగా చక్కగా కలిపేసుకోవాలి. చూడండి, sonti rise చక్కగా ఈ పోపు rise అంతా కూడా కలిసేలాగా చక్కగా కలిపేసుకున్నాను. ఇప్పుడు చక్కగా చల్లారిపోయిన అన్నమైనా కూడా చక్కగా వేడి వేడిగా ఉంటుంది. ఈ వేడి వేడిగా మనం తిన్నామంటే చాలా చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. చల్లారిపోయినా కూడా పిల్లలకి లంచ్ బాక్సుల్లో కూడా పెట్టుకోవచ్చు. చాలా మంచిది ఇలా తిన్నామంటే. అప్పుడప్పుడు ఇంట్లో ట్రై చేయండి. సర్వింగ్ బౌల్లో పెట్టేసుకుందాము. చూడండి, sonti rise రెడీ అయ్యింది. ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. టేస్ట్ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మనం లంచ్కి కానీ మనం బ్రేక్ఫాస్ట్కి కానీ చాలా బాగుంటుంది. మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. Thank you.